లగచర్ల దాడి ఘటనపై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. దాడికి పాల్పడిన మరో 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు గోప్యంగా విచారిస్తున్నారు. మరికొందరి కోసం 4 బృందాలు గాలిస్తున్నాయి. పోలీసుల అదుపులో ఉన్న వారిని సాయంత్రంలోపు రిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్లో అందిస్తారు. సాగర్, చెప్పండి, అక్కడున్న తాజా సమాచారం ఏంటి?
కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి లగచర్ల గ్రామంలో ఇప్పటికే తీవ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కొడంగల్ నియోజకవర్గంలోని 5 గ్రామాలకు సంబంధించి కూడా ఫార్మా కంపెనీ వస్తుంది అని చెప్పి ప్రభుత్వం చెప్తుంటే ఓవైపు గ్రామస్తులంతా కూడా మాకు ఫార్మా కంపెనీ వద్దు అని చెప్పేసి ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం కల్పించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇటు గ్రామస్తులకు ఇటు అధికారులకు తీవ్ర చర్చనీయాంశంగా ఈ మధ్య కాలంలోనే ఇటు కలెక్టర్ పై దాడికి సంబంధించి కూడా ఇవన్నీ ఒక పరిణామాలను తీవ్ర పరిణామాలను చోటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు తాజాగా ఇప్పటికే 21 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అయితే రాత్రికి రాత్రే మళ్ళీ కూడా ఏదైతే లగచర్ల గ్రామానికి సంబంధించి అనుమానితులుగా ఉన్న కొంత వాళ్ళ వీడియోలో తర్వాత వాళ్ళ ఎంక్వైరీ తర్వాత అనుమానితులుగా ఉన్న కొంతమంది కోసం అయితే గ్రామంలో గాలింపు చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ గ్రామానికి సంబంధించిన మరికొంతమంది కూడా దీంట్లో హస్తం ఉందంటూ కూడా ఒక 10 మందిని అరెస్ట్ చేసినట్టుగా కూడా ఇప్పుడే మనకు తాజా సమాచారం అందుతుంది. ఇదే విషయానికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు అయితే కూడా ఈ ఘటనలో ఎవరు ఉన్నా కూడా ఉపేక్షించేది లేదు, ఎంతటి వారినైనా కూడా అరెస్టు చేస్తామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. అంతేకాకుండా నిన్న ఏదైతే అరెస్టు చేసిన గ్రామస్తులకు సంబంధించిన కుటుంబీకులంతా కూడా హైదరాబాద్ కు వెళ్లిన పరిస్థితి, కేటీఆర్ ను కలిశారు. కేటీఆర్ కు వాళ్ళ గోడు చెప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ నుండి కేటీఆర్ విలేకరులతో కూడా మాట్లాడారు. ఈ గ్రామానికి సంబంధించి కూడా మేము ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము వీరిపై వీరి అక్కడ ఫార్మా కంపెనీ రాకుండా చేస్తాం, తర్వాత ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా మేము వీళ్ళకి సపోర్ట్ గా నిలుస్తామంటూ కూడా ఇటు కేటీఆర్ చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా ఇటు కాంగ్రెస్ నాయకులంతా ఈ ఏదైతే ఘటనకు సంబంధించి కూడా ఉద్దేశపూర్వకంగానే బీఆర్ఎస్ పార్టీయే అక్కడ ఉన్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తన ప్రధాన అనుచరుడు సురేష్ తోనే ఇదంతా చేపించినట్టుగా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇప్పటికే కూడా పోలీసులు అయితే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇటు పట్నం నరేందర్ రెడ్డిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఈ ఏదైతే అధికారులపై దాడికి సంబంధించిన కేసులో అయితే పట్నం నరేందర్ రెడ్డిని A1 గా గుర్తించి A1 గా పెట్టి ఆయన 14 రోజుల పాటు రిమాండ్ తరలించి ప్రస్తుతం చెర్లపల్లి జైల్లో అయితే ఉంచారు. ఈ పట్నం నరేందర్ రెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్న భోగమోని సురేష్ మాత్రం ఇంతవరకు అతని ఆచూకీ మాత్రం దొరకలేదు. 4 బృందాలుగా పోలీసులు అయితే విడిపోయి గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ తెలంగాణలోనే ఉన్నారా, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలన్న అన్న నేపథ్యంలో కూడా వాళ్ళు గాలింపు చర్యలను అయితే ముమ్మరం చేశారు. అవసరమైతే మరి 2 బృందాలుగా కూడా విడిపోయి 6 బృందాలుగా కూడా వెళ్లి గాలింపు చర్యలను ముమ్మరం చేసి ఈ రోజు రేపట్లో భోగమోని సురేష్ ను పట్టుకుంటామంటూ కూడా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా ఈ ఏదైతే కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలానికి సంబంధించిన 5 గ్రామాల ప్రజలైతే ఎప్పుడు ఎవరు వస్తారో, పోలీసులు వస్తారో, రాజకీయ నాయకులు వస్తారో, ఎప్పుడు ఎవరేం చేస్తారో అన్న నేపథ్యంలో వాళ్ళంతా బిక్కు బిక్కుమంటూ కూడా బతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి వేళలో ఎవరు వచ్చి డోర్లు కొడతారన్న భయంతో వాళ్ళు ఒక భయాందోళనలో వాళ్ళైతే బతుకుతున్న పరిస్థితి. ఇప్పటికే కూడా గ్రామస్తులంతా కూడా భూములు లేని వాళ్ళు, భూములు ఉన్న వాళ్ళు ఈ ఫార్మాసిటీ కంపెనీ మాకు పెద్ద తలనొప్పిగా మారిందంటూ కూడా వాళ్ళు వాపోతున్న పరిస్థితి. ఎందుకు ఈ గ్రామాల్లోనే ఇంత ఇబ్బంది గురి చేస్తున్నారంటూ కూడా గ్రామస్తులు వాపోతున్న పరిస్థితి అయితే మొత్తానికైతే కూడా ఈ ఏదైతే లగచర్ల గ్రామానికి సంబంధించి కూడా 21 మందిని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఇంకా అనుమానితులు ఎవరున్నారని చెప్పేసి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి ఒక 10 మందిని దాకా గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ 10 మందిని కూడా వాళ్ళు అదుపులోకి తీసుకొని అందులో వారితో విచారణ అనంతరం వాళ్ళని రిమాండ్ పంపించాలా, వీళ్ళకి ఇందులో వీళ్ళు జోక్యం చేసుకున్నారా లేదా, వీళ్ళకు భూములు ఉన్నాయన్న నేపథ్యంలో కూడా అన్న కోణంలో కూడా వీళ్ళు దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. Lakshmi.
Right Sagar, thank you.